వెటరన్ హీరోయిన్లలో చాలా మంది మళ్లీ రీ ఎంట్రీ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్న విషయం తెలిసిందే. హీరోయిన్ Rambha కూడా అదే దారిలో పయనిస్తుందని ప్రచారం జరుగుతుంది. ఇద్దరు పిల్లల తల్లైన Rambha ఈ మధ్య మళ్లీ స్లిమ్గా మారడం వెనుక ఉన్న సీక్రెట్ కూడా ఇదేనని కొందరు అంటున్నారు. అయితే తన భర్త ఇంద్రకుమార్ నుంచి Rambha విడాకులు తీసుకోవాలని ప్రయత్నించడం వెనుక కారణం కూడా ఆమె రీ ఎంట్రీ ఆలోచనలే అనే టాక్ ఉంది. కెనడాలో కొంతకాలం ఉన్న Rambha ఆ తర్వాత ఇండియాకు తిరిగి వచ్చింది. ఆ తర్వాత మళ్లీ కెనడాకు వచ్చేయాలన్న భర్త ఆదేశాలను ఈ వెటరన్ బ్యూటీ అస్సలు పట్టించుకోలేదు. అలా ఎందుకు చేశారంటే నా పిల్లలను తెలుగు సాంప్రదాయం ప్రకారం పెంచాలనే ఉద్దేశంతోనే అక్కడికి వెళ్లడం లేదని చెప్పింది. తన భర్తకు తన ఇద్దరు పిల్లలు కెనడాలోనే ఉండాలని ఉందని, తనకు మాత్రం ఇక్కడ ఉండాలని ఉందని, అదే తామిద్దరి మధ్య గొడవకు కారణమైందని Rambha ఒకానొక సందర్భంలో వివరించింది. అయితే ఈ వివాదమే ముదిరి ముదిరి ఇద్దరి విడాకుల కోసం కోర్టుకెక్కేంత వరకు వెళ్ళిందని సినీ వర్గాలు అంటుంటాయి. మరోవైపు తన భర్త ఇంద్రకుమార్ నుంచి రంభకు భారీ మొత్తంలో నష్టపరిహారం అందే అవకాశం ఉందనే టాక్ కూడా ఉంది. ఇదిలా ఉంటే అసలు విజయలక్ష్మిగా పెరిగిన Rambha సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత రంభగా మారడం చాలా సింపుల్గా జరిగిపోయిందట. తెలుగులో ఆమె నటించిన ఫస్ట్ మూవీ ఆ ఒక్కటి అడక్కు సినిమాలో ఆమె క్యారెక్టర్ పేరు Rambha కావడం, అది బాగుండటంతో ఆ పేరుతోనే ఆమె హీరోయిన్గా కంటిన్యూ అయిపోవడం జరిగిపోయాయట. మొత్తానికి Rambha family లైఫ్తో పాటు సినీ కెరీర్ కూడా మరిన్ని మలుపులు తిరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.